నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
ఊర్కొండపేటలోని శనివారం రాత్రి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం సమీపంలో జరిగిన దుర్ఘటన స్థలాన్ని పరిశీలించిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
ఊరుకొండ మండల్ ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు. వీళ్ళు ఈ దుర్ఘటన జరగగానే పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ దూరంలో కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటారు. ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు, జరిగిందని కాదు, జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈరోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గాన్ని తల దించుకున్నట్టయింది మాకు. నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైనా ఉండని. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలో ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తలేను. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు. ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా వెనకాలంతా ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఎవరైనా అక్కడికి ప్రాంతాలకు ఆ ఏరియాకి పోతే వాళ్ళని పట్టుకొని ఈ 7 మంది వీళ్ళతో ఉన్న ఇంకెంతమంది ఉన్నారో కూడా వాళ్ళు కూడా బయటికి వస్తారు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అది బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికే ఆలయం నింటే దేవుని ఆశీస్సులతోని నామినేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత 3 సార్లు ఆయన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా మొన్న ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికే వచ్చేసి దేవుని పాదాలపైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది. ఈరోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఆ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా మేమందరం అండగా నిలబడతాం. ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు. మేమందరము, మేము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు జడ్చర్ల నియోజకవర్గం నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలబడతాం మేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం చెప్తే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏవి మాట్లాడతలేను. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా రాక్షసులకు మాత్రము కఠిన చర్యలు తీసుకుంటాము. నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే మాట్లాడుతున్నారు, గాంజాయి ఎక్కడ అమ్మినా కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ మత్తులో ఇలాంటి అన్ని చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు అని చెప్తుంటే కూడా ఈ గ్రామస్తులు కానీ ఎక్కడైనా కానీ మీకు తెలిసి కూడా మీరు పోలీస్ స్టేషన్ కానీ 100కి డయల్ చేయరు, ఒక్కరు కూడా చెప్తలేరు. మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాను. ఈరోజు ఈ సంఘటన జరిగిందంటే కేవలం వీళ్ళు తీసుకున్న గాంజాయి కానీ మత్తు పదార్థాల వల్లనే ఇది జరుగుతున్నాయి. ఇంత మన ఇంట్లో పిల్ల కానీ మన చెల్లెలు కానీ తల్లికి అయితే ఊరుకుంటారా? ఇప్పుడు నేను అందరికీ తెలియజేస్తున్నాను, నా నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ గంజాయి కానీ ఇట్లాంటివి అమ్మితే మాత్రం ఖచ్చితంగా మీరు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అక్కడ పట్టుకుంటేనే కదా ఈ పిల్లలందరూ చెడిపోతున్నారు. అందరు ఈ రోజు ఈ 7 మంది కానీ 8 మంది పిల్లలు 25 ఏళ్ళు లోబడున్న పిల్లలు వాళ్ళ బ్రతుకు కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి చేసిన దానికి వాళ్ళని వదిలే ప్రసక్తేనే లేదు. కానీ ఇలాంటి గాంజాయి కానీ ఇలాంటి మత్తు పదార్థాలు కానీ వాళ్ళు తీసుకుంటే గ్రామస్తులకి తెలిసి కూడా మీరు చెప్తలేదు అనేది నిజంగా బాధాకరం. ఈరోజు ఒక మహిళ ఈరోజు ఇక్కడ ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అది కూడా ఈ ప్రాంతంలో ఎంత బాధాకరం అనేది మీకు తెలియజేస్తున్నాను. నేను మీ అందరిని ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి జరగొద్దంటే ఇలాంటి అన్ని మనం ఆపాల్సిందే. ఈ గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఆపాల్సిందే. ప్రతి ఒక్కరిది బాధ్యత, ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. ఇది ఒక్కసారి అనే కాదు, ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు. ఈరోజు ఎవరొచ్చి కూడా కంప్లైంట్ కూడా ఇస్తలేరు. మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా మాకు కూడా తెలుస్తుంది. ఈరోజు సీసీటీవీ సర్వేలెన్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన బాడీ చైర్మన్ వచ్చిన తర్వాత సర్వేలెన్స్ టీవీ మేము పెంచినాం కాబట్టి ఈరోజు తెలవడం జరిగింది. ఇవన్నీ పక్కకు పెట్టి బాత్రూమ్లు లేవంటారు. బాత్రూమ్లు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు నేను కట్టియలేదని అంటలేను, వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు ఉన్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.